ఈ కార్యక్రమ రూపశిల్పి డాక్టర్ మార్కండేయులు గారు.
ఇంద్రధనసు చెలిమి ఇంపార చూడంగా వాననందు కొంత నానవలెను, వళ్ళు వంచకుండా వరుగునే భాగ్యంబు విమల సుగుణధామ వేము భీమ. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం అక్టోబర్ రెండున ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా పొన్నూరులో శ్రీ వడ్డాణం వెంకటరావు కృష్ణవేణి దంపతులకు జన్మించిన ఆ మధుర క్షణం ఎంత మహిమాన్వితమైనదో ఏమో కానీ ఆ వాగ్దేవి యొక్క మాతృ మాతృవాత్సల్యానికి నిలువెత్తు నిదర్శనం అన్నట్లు మార్కండేయులు గారు విద్యమైనటువంటి ఎంబీబీఎస్, డిహెచ్ఎస్, డిఎన్బిలలో ఉత్తీర్ణుడే కాక ఎనిమిది విద్యాంశాలలో బంగారు పతకాలు సాధించారు. విద్యాభ్యాసం అంతయు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రాయవెల్లూరు క్రిస్టియన్ కాలేజీలో పూర్తి చేసి తొలుత అదే కాలేజీలో వైద్య విద్యా బోధకులుగా పనిచేయడం అనేది ఒక అనిర్వచనమైన అనుభూతి. జనసామాన్యానికి వైద్యం అందుబాటులో ఉండాలనే సత్సంకల్పంతో మెడికల్ క్లినిక్లు ఏర్పాటు చేసి వైద్య శ్రీకారానికి చుట్టినారు. Prevention is better than the cure అన్న నినాదాన్ని నమ్మి సుమారు ఐదు వందలకు పైగా మెడికల్ క్యాంపులు నిర్వహించారు. వారి నిర్వహణ ద్వారా వ్యాధి నిరోధక అంశాలపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. వృత్తి ప్రవృత్తి రెండు సమాజహితమైనవే అవడం వలన తన జీవితం నిత్య సంతోషమని వినమ్ వినమ్రంగా చెప్పే మార్కండేయులు గారి విద్య వైద్య ప్రయాణంలో ఎన్నో పురస్కారాలు, అలంకృతాలు. విద్యార్థి దశలోనే విద్య ఉత్తమ విద్యార్థి, పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం వారి విద్యారత్న, భారత్ ఆర్ట్ అకాడమీ వారి వైద్యరత్న, హరితహారంలో భాగంగా తెలంగాణ అటవీ శాఖామాత్యులు శ్రీ జోగు రామన్న గారి చేతుల మీదుగా సేవా పురస్కారం, వంశీ వెంకటేశ వారి మహాత్మా గాంధీ సేవా పురస్కారం, ఇలా పురస్కారం తన సంస్కారాన్ని ద్విగుణీకృతం చేశాయి. నూట ఒక్కసార్లు స్వయంగా రక్తదానం చేయడమే కాకుండా సుమారు మూడు వేల పైగా మంది యువతను రక్తదాతలుగా మార్చిన సేవకుగాను N T R trust best blood donator organiser గా అవార్డు, చిరంజీవి రక్తనిధి సంస్థ నుండి పొందిన అవార్డులు ఆ మూడు వేల మంది యువతకు అంకితం ఇవ్వడం ద్వారా యువతకు ఆదర్శంగా నిలిచిన లయన్ డాక్టర్ మార్కండేయులు గారికి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బీసీ రాయ్ గారి జ్ఞాపిక విజ్ఞాన సంస్థలు రామరాజు గారి చేతుల మీద నుండి.
అయితే ఇవాళ ఈ కార్యక్రమం ముఖ్యంగా చేయటానికి కారణం డాక్టర్ మార్కండేయులు గారు. ఆయన ఈ మధ్యనే పరిచయం మాకు, కామినేని హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్నారు. ఆయనకి మొక్కలు నాటే పిచ్చి ఉంది. ఆయన ఆయన వెంట ఒక మొక్క పట్టుకొని వెళ్ళి బంధువులింటికి వెళ్ళినా ఆ మొక్క వాళ్ళ ఇంట్లో పెట్టొచ్చే మనిషి ఆయన మార్కండేయులు గారు. అలా ఈ ప్రాజెక్టుకు వచ్చారు. అప్పటికే ఎదిగినటువంటి చెట్లన్నీ కూడా వారి స్వాగతం పలికినాయి. ఆయన ఇచ్చిన సలహా, నేను రవీంద్ర భారతిలోనూ ఛాయాగారిలోనూ ఈ కార్యక్రమం చేస్తే రోశయ్య గారు రావటం అనుకూలంగా ఉంటుందని భావించాను. కానీ మార్కండేయులు గారు గట్టి పట్టుబట్టి ఆ ప్రాంతాలు ఎప్పుడు ఉండేవే, వారి డాక్టర్స్ అందరూ మీ ప్రాంగణం చూడాలి, మీరు చేస్తున్న సేవ చూడాలి, చూసినట్టయితేనే సమాజానికి సమాజానికి సందేశం పోతున్న ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం. పెద్దలు రోశయ్య గారు ఇవాళ చెన్నై వెళ్ళవలసి ఉన్న ఈ కార్యక్రమానికి రావటం.